హాయ్ అండి. ఒక చిన్న కథ చెప్పేదా? తన కోపమే తన శత్రువు అని. ఎలా అంటే, ఒక సాధువు జనం ఎక్కువగా ఉండే ఊళ్ళో ఆశ్రమం వేసుకుని ఉండేవాడట. అక్కడికి జనం వచ్చి సాధువుకి ఏవేవో చెప్పి పరిష్కారం చెప్పమని విసిగిస్తుంటే సాధువుకి ధ్యానభంగం కలిగేదంట. అందుకని విసుగు పుట్టి జనానికి దూరంగా వెళ్ళాలని చెప్పి ఒక కొండ మీదకి వెళ్ళి, ఆ కొండ మీద చెట్లు పూలు అన్నీ ఉన్నాయంట. అక్కడ కూర్చొని హాయిగా తపస్సు చేసుకుంటున్నాడంట. ఒకరోజు అతనికి దాహం వేసిందట. కమండలం పట్టుకొని కిందకి దిగి సెలయేటిలో నీళ్ల కోసం వెళ్ళాడంట. కమండలం నిండా నీళ్లు పట్టుకుని పైకి ఎక్కుతుంటే అతని కాళ్ళు జారి పడ్డాడంట. కమండలం కింద పడిపోయింది. మళ్ళీ వెళ్ళి మళ్ళీ నీళ్లు పట్టుకుని మళ్ళీ వస్తుంటే కమండలం కింద పడిందంట ఈసారి. అలా మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేస్తున్నాడు, మళ్ళీ నీళ్లు పోతున్నాయంట. ఈసారి బాగా కోపం వచ్చేసి కమండలం తీసి నేలకు విసిరి కొట్టాడంట. జుట్టు పీక్కొని గట్టిగా అరిచాడంట. అప్పుడు అతనికి అనిపించిందంట, ఊళ్ళో ఉంటే జనం రావడం వల్ల తనకు కోపం వచ్చింది, మరి ఇక్కడ ఎవరూ లేరు, తను ఒక్కడే ఉన్నాడు, అయినా కోపం వచ్చిందంటే అర్థం ఏంటి? తనకు కోపం రావడానికి కారణం జనం కాదు, తనలోని మారని స్వభావమే అని. అలా ఒక్కడు ఉన్న కోపం వస్తున్నప్పుడు జనంలో ఉన్న ఒకటే, ఒంటరిగా ఉన్న ఒకటే కదా. తనలోని కోపాన్ని పోగొట్టుకోవాలి అంటే తన స్వభావాన్ని మార్చుకోవాలి, లేకపోతే ఒంటరిగా ఉన్న ప్రయోజనం ఉండదు. ఇలాంటి ఆలోచన రాగానే కొండ దిగి జనంలో ఉంటూ కోపం తెచ్చుకోకుండా శాంతంగా ఉండటం అలవాటు చేసుకున్నాడంట. అలాగే మనం కూడా అంతే. మన కోపానికి కారణం అవతల వాళ్ళు అనుకుంటాం, నిజానికి అది కారణం కానే కాదు, మనలో ఉన్న అసహనమే కారణం. మనం ప్రతి విషయానికి కోపం తెచ్చుకోకుండా క్షమాగుణం అలవాటు చేసుకుంటే కోపం తగ్గుతుంది, మన ఆరోగ్యం బాగుపడుతుంది, మన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ప్రశాంతంగా ఉంచుతాము. ఇది నేను చెప్తున్నాను, నేను కూడా పాటిస్తాను ఇంక నుంచి. అంటే కోపం అనేది సహజం అందరికీ.